ఫ్రెండ్స్ చూడండి, ఇవి కంకులు.
ఆ, పైసలు వస్తాయి. ఆ.
ఈ కంకులు కొంచెం ఎండిపోయినాయి అనుకోకుర్రి, పచ్చి తెచ్చినాం కానీ అప్పుడేమో కాలలేదు, ఇప్పుడు కాలుతాను. సరే అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఏంటంటే వెనకట బాగా బుక్కేది, ఇప్పుడు కరువు అయిపోయినాయి ప్రతిదీ కూడా. కరువు అంటే అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదు బుక్కడానికైనా తినడానికైనా. ఇప్పుడు పొయ్యి మీద కాలుతాను, బయట ఒక్కొక్కరు వండుకుంటారు. మేము విలేజ్లలో ఇప్పుడు ఇవి వాస్తవానికి ఏంటంటే పంట నుంచి తెచ్చినాయి. అంటే కంకి ఇరుసుకొని వచ్చినాం. ఇరుసుకొని వచ్చిన కంకిని గ్యాస్ మీద కాల్చి తింటే ఎట్లుంటుంది, పొయ్యి మీద కాల్చి తింటే ఎట్లుంటుంది, ఈ రెండు తేడాలు చూద్దాం. ఇది కూడా నేను ఫస్ట్ టైం కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం తింటున్నా. మేము కూడా హైదరాబాద్లో ఉంటాం, అది నేచర్ న్యాచురాలిటీ కోల్పోయినాం. అందుకే ఒకసారి ఫస్ట్ టైం ఎట్లా కాల్చుకొని తింటే బాగుంటుంది అనేది చూస్తాను. ఆవురా ఫ్రెండ్స్, ఇప్పుడు కాల్చే విధానంలో కూడా తేడా ఉంటుంది. ఒకసారి పొయ్యి చూపి. ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఈ ఈ కట్టె మొత్తం కాలే, ఆ కాల ఆ అగ్గి ఉండాలి.
అగ్గి అగ్గి ఉండాలి.
ఇంకో బండలు చూపి, ఇక బండలు చూపి తర్వాత బండలు బండలు.
ఇప్పుడు ఇప్పుడు ఈ పొగ చూస్తా అంటే కాల్చిన అనుకో, అంత పొగ పొగ వస్తుంది కంకి అంతా.
కంకెత్త కమ్ముడు వాసన పువ్వు వాసన వస్తుంది.
కంకి అంతా పొగ పొగ వాసన వస్తుంది, తినబుద్ధి కాదు. చీ పొయ్యి మీద అధ్వానం కాల్చి అనిపిస్తుంది. అందుకే జర ఓపిక బట్టి అగ్గి అయినాక మంచిగా అగ్గిలేసి కాలవాలి.
అగ్గి లేసి కవిరియాలి.
ఇప్పుడు ఏంటంటే ఇంకొకటి మీకు కూడా ఇంపార్టెన్స్ ఒక ముచ్చట చెప్పాలి. ఇప్పుడు మనం బయట చూస్తున్నాం అది బొగ్గుల మీద కాల్చి చూడు అది, కానీ అదంత సేఫ్టీ కాదు. అంటే తెలిసిన ప్రకారం ఏంటంటే శ్మశానానికి వెళ్ళి బొగ్గులను జమ చేసుకొని అవి కాలుతారంట.
బొగ్గులు తెచ్చి
దయచేసి మీరు బయట కూడా కొనండి, కానీ చూసి కొనుక్కోండి, చూసి కాల్చుకొని తినండి. ఇంటికాడ మట్టుకు ఇలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు మంచి కట్టెలు పొయ్యి పెట్టుకొని మంచిగా కాల్చుకొని తినుర్రి.
పొయ్యి పెట్టు.
కంకులు కూడా ఊరికే ప్రతి సంవత్సరం బుక్కలేము, సీజన్ ఉంటుంది, ఆ సీజన్లో కాల్చుకొని మంచిగా తినాలి. ఈ పొగ వెళ్తుంది కొంచెం, ఆ పొగ బంద్ కానీ బంద్ అయినాక.